మద్యం ముడుపులకు సంబంధించి హైదరాబాద్లో సీజ్ చేసిన పదకొండు కోట్ల రూపాయలు బ్యాంకు చెస్టుకు వెళ్లిపోయాయని సిట్ కోర్టుకు వివరించింది. దీనిపై కౌంటర్ దాఖలు చేసింది. మాచవరం ఎస్బీఐలో నగదు జమ చేయాలన్న కోర్టు ఆదేశాలను పాటించామని సిట్ తరపు న్యాయవాది కోర్టుకు వివరించారు. నగదు డిపాజిట్ విషయంలో పోలీసులు దోబూచులాడుతున్నారని నిందితుడు తరపు న్యాయవాది వాదించారు. ఇరుపక్షాల వాదనలు విన్న కోర్టు నగదు జమ చిత్రాలు, వీడియోలు సమర్పించాలని ఎస్బీఐ సిట్లకు ఆదేశించింది.
శంషాబాద్లోని సులోచన ఫార్మ్స్ లో ఇటీవల సీజ్ చేసిన పదకొండు కోట్ల రూపాయల్ని ఇతర నోట్లతో కలపకుండా వేరుగా ఉంచాలన్న మద్యం కేసులో నిందితుడు రాజ్ కేసిరెడ్డి దాఖలు చేసిన పిటిషన్పై విజయవాడ ఏసీబీ కోర్టులో వాదనలు జరిగాయి. రాజ్ కేసిరెడ్డి పిటిషన్పై సిట్ కౌంటర్ దాఖలు చేసింది. సీజ్ చేసిన పదకొండు కోట్ల రూపాయల్ని విజయవాడ మాచవరం స్టేట్ బ్యాంకులో డిపాజిట్ చేశారని సిట్ తరపున ప్రాసిక్యూషన్స్ జేడీ రాజేంద్ర ప్రసాద్ వాదనలు వినిపించారు. డిపాజిట్ చేస్తున్న సమయంలో వీడియో కూడా తీయించామని, ఆ డబ్బు బ్యాంకు నుంచి కరెన్సీ చెస్టుకు వెళ్లిందని కోర్టుకు తెలిపారు. డిపాజిట్ విషయంలో సిట్ అధికారులు బ్యాంకర్లతో కుమ్మక్కయ్యారన్న వాదన పూర్తిగా అవాస్తవమని వాదించారు. పిటిషనర్ తరపున నాగార్జునారెడ్డి, దుష్యంత్ రెడ్డితో కలిసి మాజీ ఏఏజీ పొన్నవోలు సుధాకర్ రెడ్డి వాదనలు వినిపించారు. నగదు సీజ్ వ్యవహారం వెనుక కుట్ర ఉందని పొన్నవోలు సుధాకర్ రెడ్డి వాదించారు. రెండు వేల ఇరవై నాలుగు జూన్ తరువాత ముద్రించిన నోట్ల కట్టల్ని తీసుకొచ్చి చూపించారని, వాటి సీరియల్ నెంబర్లు చూస్తే ఆర్బీఐ ఏ మింట్లో ముద్రించింది, ఏ బ్యాంకుకు పంపించింది అనే వివరాలు తెలుస్తాయన్నారు. ఫామ్ హౌస్ లో సిట్ ఇరవై కోట్లు స్వాధీనం చేసుకుందనే సమాచారం తమకుందని, ఆ డబ్బంతా వైద్య కళాశాలకు సంబంధించిందని చెప్పారు. నగదు డిపాజిట్ విషయంలోనూ పోలీసులు దోబూచులాడుతున్నారని, బ్యాంకులో జమ చేసిన మూడు గంటల్లోనే అంత సొమ్మును లెక్కించడం, వెంటనే చెస్టుకు, అక్కడి నుంచి ఏటీఎం కేంద్రాలకు పంపడం సాధ్యమేనా అని సందేహం వ్యక్తం చేశారు. సిట్ కార్యాలయం నుంచి బ్యాంకుకు, అక్కడి నుంచి కరెన్సీ చెస్టుకు తరలింపు ఎలా జరిగింది, ప్రస్తుతం ఆ డబ్బు ఎక్కడుందన్న దానిపై ఎస్బీఐ నుంచి నివేదికతో పాటు సీసీ కెమెరా దృశ్యాల్ని కోర్టు ముందుంచాలని కోరారు. సిట్ కార్యాలయం సీసీ కెమెరా దృశ్యాల్ని తీసుకోవాలన్న వినతిని న్యాయాధికారి తోసిపుచ్చారు. పిటిషన్పై వాదనల సమయంలో పలు సందర్భాల్లో పొన్నవోలు సుధాకర్ రెడ్డి సహనం కోల్పోయారు. ప్రాసిక్యూషన్స్ జేడీపై ఆగ్రహం వ్యక్తం చేశారు. కోర్టు ఆదేశాల మేరకే సీజ్ చేసిన సొమ్మును బ్యాంకులో జమ చేశామని, ఇందులో ఎటువంటి ఉల్లంఘనలు లేవని జేడీ వాదించారు. పెద్ద మొత్తాల్ని లెక్కించేందుకు అధిక సామర్థ్యం గల యంత్రాలు ఉంటాయని, ప్రతి విషయాన్ని భూతద్దంలో చూపించడం తగదన్నారు. దీనిపై కలుగజేసుకున్న పొన్నవోలు, మీరేం చేశారో మాకంతా తెలుసని, మా వాళ్లలో మీవారు ఉన్నట్లే మీ మనుషుల్లోనూ మావారు ఉన్నారని వ్యాఖ్యానించారు. కోర్టుకు తప్పుడు వివరాలు అందిస్తున్నారని మండిపడ్డారు. వాదనలు విన్న న్యాయాధికారి సీజ్ చేసిన నగదును డిపాజిట్ చేయకముందు తీసిన ఫోటోల్ని సమర్పించాలని సిట్ అధికారుల్ని ఆదేశించారు. నగదు జమ చేసే సమయంలో తీసిన ఫోటోలు, వీడియోలు, సీసీ కెమెరాల్లోని దృశ్యాలతో పాటు ఆ సొమ్మును చెస్టుకు తరలిస్తే ఆ దృశ్యాలు, స్టేట్మెంట్లను సమర్పించాలని ఎస్బీఐ అధికారుల్ని ఆదేశిస్తూ ఉత్తర్వులు ఇచ్చారు.